హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో కొబ్బరి boorelu ఎలా చేయాలో చూద్దామండి. కేజీన్నర బెల్లంతో కొబ్బరి boorelu చూపిస్తున్నామండి. ఈ కేజీన్నర బెల్లానికి 3 పెద్ద సైజు కొబ్బరికాయలు అయితే సరిపోతాయండి. మేము చిన్నవి తీసుకున్నాము, అందుకని 4 కొబ్బరికాయలని ఇలా తురిమి తీసుకున్నాము.
కేజీకి పావు సేరు గలాసుడు.
ఓకే, అది పావు సేరు గ్లాసా? ఎన్ని నీళ్ళు పోస్తున్నారా ఆంటీ?
కేజీన్నరకి ఇందడే పావు సేరు, ఇప్పుడేమో నవటాకు. అయ్యో
బెల్లం కరిగినాక ఇలా వడపోసుకోవాలి. ఇలా వడపోసినాక మళ్ళీ ఆ నీటిని పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నామండి. అందులో అయితే పాకం పడటానికి తేలిగ్గా ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు ఆ పెద్ద గిన్నెని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని పాకం రానివ్వాలి. ఇది బియ్యపిండి
కేజీకి 2 కేజీలు, కేజీ బెల్లానికి 2 కేజీలు బియ్యం వేయాలి. 24 గంటలు నానాలి. 24 గంటలు నానిన తర్వాత అప్పుడు కడిగేసేసి వడబట్టలో వడబొట్టేసుకుని ఇక మిల్లుకి పంపిస్తాం.
అంతే, పూర్తిగా నీళ్లు వంపేసి మిల్లు పంపించటమే పొద్దున పూట, అంతేగాని.
పంపిస్తాం పొద్దున పూట. ఇవాళ పొద్దున్న నానబెట్టేమనుకో, రేపు పొద్దున్నే వడపుతుంది శుభ్రంగా కడిగేసేసి వడబట్టలో వేసేసుకుని ఇక మిల్లుకి పంపించేస్తాం అంతే. ఈ 3 కేజీలు అంటే కేజీన్నర వేసాం కమ్మా.
ఈ 3 కేజీ కేజీన్నర
కేజీన్నర అయితే ఇక నువ్వు ఎన్ని కేజీలు పోసుకుంటే అన్ని రొళ్ళేనామా.
అంతే.
ఎంత 2 కేజీలు ఎంత అంత పిండి మిగులుతుంది.
కేజీకి అంతే అంతే.
అయ్యని మనం చేసుకోవచ్చు. అట్ట
కేజీ బెల్లానికి 2 కేజీలు బియ్యం.
2 కేజీలు పిండి.
స్టోర్ బియ్యమే కదా ఆంటీ?
నువ్వు ఇవి అయితే చక్కగా మురవస్తుంది, పట్టుకోగానే ఇరిగిపోద్ది. ఆ బియ్యం అయితే టైట్ వస్తుంది.
గట్టిగా ఉంటాయి.
అది
అదే. ఇది ఇప్పుడు మిల్లు పట్టించగానే వెంటనే చేసుకోవాలా ఆంటీ, లేకపోతే ఓ పూట అలాగా లేట్ చేయకూడదు?
అవన్నీ చేసేసేయాలి, ఉండకూడదు, సతుకులు పడిపోతుంది.
ఆహా, ఓ
రాల
అలానా? అంటే అలా నీళ్ళలో వేసి చూసుకోవాలా ఆంటీ?
నీళ్ళ వేసి చూడాలి.
వచ్చిందా ఆంటీ? దగ్గరకు వచ్చింది కదా.
ఎదురు ఇప్పుడు కొబ్బరి వేద్దాం. అదే ఇంకొకటి వేద్దాం. ఇప్పుడే కదా, ఇప్పుడే కదా, ఇది ఉడకాలి
అయిపోతుంది.
కాసేపు.
మళ్ళా చూసుకోవాలా పాకం?
అదిగో.
అలా అయితే చాలా దగ్గర మెత్తగా.
చాలు రాగత ఏది నూనె.
అది యాలకులు ఎన్న అంటే?
ఎన్నేసామా? ఐదు యాలకులు వేసిందండి.
5 యాలకులు, కొంచెం పంచదార.
పంచదార పోసేసి నూనె పోతుంది.
నెయ్యి అయినా ఇచ్చా అంటే నూనె వేయాల?
నెయ్యి చాలు చాలు చాలు.
వేయచ్చుగా.
నెయ్యి మా వాడికి ఆయాసం అని వాడను.
దా.
ఆహా,
బెల్లమేనా కొట్టింది?
పందారు పడేసి
కేజీకి 2 కిలోలు లెక్కే.
లెక్కే.
లెక్కే అదే చెబుతుంది ఇందాక నేను.
బెల్లం మంచిదైతే 2 కిలోలు పట్టేస్తుంది, లేకపోతే మిగులుతుంది.
చక్కగా పట్టింది, మిగులుతుంది
అది
ఓ,
అంతే తేడా.
బెల్లాన్ని బట్టి,
బెల్లం బట్టి.
బెల్లాన్ని బట్టి.
బెల్లం తేడాన్ని బట్టి. లేకపోతే కేజీకి 2 కిలోలు చాలండి.
చాలు.
అంటే అమ్మ గిన్నెలో తెస్తే ఆరుతుంది మొత్తం.
ఓహో, అదేలే వేడి మీద.
అందులో పెడితే చేయి పెట్టలేం, ఉండ చేసుకుంటే కాలుతుంది.
అవునవును.
దాని గురించి
తుడు అతుడు తుడు.
ఆ కవర్లకు ఆయిల్ రాసారక్క?
రాత
రాయాలిగా.
రాయాలి కదా.
ఇదిగో ఆయిల్ దగ్గర పెట్టుకుని రాసి కొద్దిగా వేసేయటం.
ఆయిల్ రాయిపోతే రాదు.
ఇట్లా రాసుకుని
అమ్మాయి చిన్న చెబుతున్నా బాక్సుల్లో కదా ఎంత
బాక్సుల్లో కదక్క, బాక్సుల్లో.
రేపు నుంచి స్కూల్ స్నాక్స్ బాక్సుల్లో పెట్టుకెళ్తారు కదా.
ఓహో, పిల్లల బాక్సుల్లో
ఇంకేముంది అక్క, ఈ 3 డేస్ అయితే మళ్ళీ స్కూలే కదా.
ఇంతే ఆంటీ.
లావుగా ఉండాలిగా.
బూరెల్ని కొద్దిగా మందంగానే చేసుకోవాలండి, అప్పుడు నూనెలో వేసినప్పుడు బాగా పొంగుతాయి.
దాని పెట్టుకొచ్చింది పడిపోతుంది. అవి తిరిగేసుకుంటే వరకు
కొద్ది కొద్దిగా పిండిని అలా గిన్నెలోకి తీసుకుని ఆ పిండితో మనం బూరెల్ని ఒత్తుకోవాలండి.
రెండు పత్రిక ఊరి చిన్నగా ఉండాలి, అరిసి పెద్దగా ఉండాలి.
బూరెలు చూసారు కదండి, ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో. ఇలానే మిగతా బూరెలు కూడా చేసుకోవాలండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.